నమస్తే చేయండి అమ్మా, నమస్తే చేయండి.
Good morning. ఏంటి యాక్టివిటీ ఏం పెట్టారు? గుడ్ మార్నింగ్. ఏంటి గడ్డాలు పెంచారు?
మీరు పక్కకి వెళ్ళిపోండి. సార్, పెట్టు సార్.
అంటే ఈ ఎగ్జామ్ అనేది మధ్యాహ్నం మార్చేసాం. ఉదయం, మధ్యాహ్నం రెండు ఒకేసారి జరుగుతాయి. ఫస్ట్ అయిపోయింది. ఇది hope 3 hope 2.
Good morning.
మన పిల్లలను ఉద్దేశించి కొన్ని విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
చేయాల్సిన బాధ్యత పంచాయతీ సెక్రటరీ ఉంటారు. ఆయన కంట్రోల్లో గ్రీన్ అంబాసిడర్స్ అని ఉద్యోగ సెక్రటరీతో మాట్లాడి, ఏమండి ఇట్లా చెత్త కుప్ప ఉంది, తీయించండి అని చెప్పగలగాలి. వాళ్ళ దృష్టి దాన్ని చేయాల్సిన వాళ్ళకి తెలియజేయడం కూడా. మీ గ్రామంలో తాగునీళ్ళు వస్తున్నాయా చెక్ చేసి, అదేవిధంగా మీ ఊరు అందంగా ఉందా, అందంగా రావాలంటే ఇందా చెప్పినట్టు మళ్ళీ ప్లాన్. విద్యార్థిని విద్యార్థులకి శుభాశీస్సులు. మీకు పరీక్షలు ఉన్నాయి కాబట్టి మీ టైంని వేస్ట్ చేయదలుచుకోలేదు. కేవలం రెండు విషయాలు చెప్పి క్లోజ్ చేద్దాం. మీరు కాలేజీ ఎటు బాగా చదువుతున్నారు, మంచి మార్కులతోటి పాస్ అవుతారు. మీకు అందరికీ నా వైపు నుంచి ఒక సూచన ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా ఒక ఉత్తమ పౌరులుగా తయారవ్వాలనేది లక్ష్యంగా పెట్టుకోవాలి. సహజంగా మనం ఏం చేస్తామంటే, ఫలానా ఇంజనీర్ అవ్వాలో లేదా ఫలానా ఉద్యోగం సంపాదించాలో అలా ఆలోచిస్తూ ఉంటారు. అవి ఎటు జరుగుతాయి. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఉత్తమ పౌరులుగా తయారు కావడం, గుడ్ సిటిజన్.
చదువు యొక్క సారాంశం ఏంటంటే మనం సరైనటువంటి అవగాహన కలిగి ఉండి మనల్ని మనం పోషించుకోగలగాలి. మనం మంచి ఉద్యోగాన్ని సంపాదించుకునేది ఒక పని మాత్రమే. అదేవిధంగా సమాజంలో మన భాగస్వామ్యం ఏంటనేటువంటి దృష్టిలో పెట్టుకోండి. ఎన్ఎస్ఎస్ మూడు టీమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో ఎన్ఎస్ఎస్లో ఉన్నటువంటి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. లైన్కు బాధ్యత ఇవ్వండి. మీరు వాళ్ళకి వెళ్ళి మీరు ఏం చేయకూడదని చెప్పడం మాత్రం మీరు చేయాల్సింది. మీరు ఏం క్లీన్ చేయొద్దు, ఏం చేయకండి. మీరు అవగాహన కల్పిస్తే చాలు. టీ కప్ షాప్ ఉంది, హోటల్ ఉంది, ఆ హోటల్ ముందర డర్టీ డర్టీ చేయకుండా, ఆ హోటల్లో నీళ్ళన్నీ రోడ్డు మీద పోయకుండా, డర్టీ చేయకుండా చూడాలి. ఇది మన ఊరు, అందంగా ఉంచాలి. మీరు ఇట్లా చేయకూడదని చెప్పడమే మనం చేయాల్సింది. ఒకరుగా వెళ్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎన్ఎస్ఎస్ బ్యాడ్జ్ పెట్టుకోను, రెడ్ క్రాస్ బ్యాడ్జ్ పెట్టుకోను, మనం వెళ్ళి గ్రూప్గా వెళ్ళి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి చెప్తూ వెళ్తే అవగాహన కల్పిస్తాం. అప్పుడు మనకు స్వచ్ఛ సాలూరు అనేది సాధ్యమవుతుంది. లేదా మీ స్వచ్ఛ గ్రామం ఏదైతే ఉందో అది కూడా సాధ్యమవుతుంది. మీ మీ గ్రామాల్లో కూడా మీరు యూత్ అందరూ కలిసి ఇలా చేయొచ్చు. రోడ్డు మీదే టాయిలెట్ వెళ్తూ ఉంటారు మీ ఊర్లో ఎవరన్నా చూసినప్పుడు వాళ్ళకి వెళ్ళి చెప్పాలి, ఇలా వెళ్ళకూడదు, దీనివల్ల అందరికీ రోగాలు వస్తాయి, దాని మీద వాలిన ఈగలు మీ ఇంట్లో వచ్చి భోజనం మీద వాళ్తాయి, ఆహారం తిన్నప్పుడు రోగాలు వస్తాయి అనేది మనం చెప్పాలి. చదువుకున్న వాళ్ళుగా మన బాధ్యత అది. కాబట్టి నా అప్పీల్ ఏంటంటే మీ అందరికి కూడా, మీరు సర్వీస్ అంటే ప్రశ్నించడం అనేది గుర్తుపెట్టుకోండి. Not only వెళ్ళి తీసేయడం కాదు, లాస్ట్ ఆప్షన్ అది. అన్ని సిస్టమ్స్ ఫెయిల్ అయితేనే మనం హెల్త్ కోసం జీతాలు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ బాధ్యత అది. సో నా రిక్వెస్ట్, మీరు కొన్ని వీధుల్ని బాధ్యత తీసుకొని ఆ ప్రతి షాప్కు ప్రతి ఇంటికి అవగాహన. ఓ టైలర్ షాప్ ఉంది, చెత్త అంతా ముందు రోడ్డు మీద వేస్తున్నారు, కట్ చేసిన పీసులన్నీ కూడా. ఇలా వేయకూడదు, ఇలా వేస్తే ఫైన్ కూడా వేస్తారనేది చెప్పాలి. ఈ అవగాహన కల్పించే కార్యక్రమాల్లో మీరు పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి మీరు ఎగ్జామ్స్ అయిన తర్వాత లేదా నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వస్తాం, ఫ్రీగా మాట్లాడుకుందాం మళ్ళీ. I wish you all the best.